హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనం పచ్చిమిరపకాయల పచ్చడిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ, ఆల్ టిఫిన్స్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము పచ్చిమిరపకాయల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ పచ్చిమిరపకాయల పచ్చడి దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, ఆల్ టిఫిన్స్లో కానీ, రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తగినంత నూనె పోసుకుందామండి. నూనె వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు నేను మిరపకాయలు కట్ చేసి ఒక నూట యాభై గ్రాముల మిరపకాయలు తీసుకొని ఇందులో వేస్తున్నానండి. One fifty grams green chillies తీసుకోండి. One fifty grams. మీరు ఎక్కువ పచ్చడి కావాలనుకుంటే ఎక్కువైనా ఎక్కువైనా మిరపకాయలు వేసేసుకోవచ్చండి. తగినంత చింతపండు, ఒక నాలుగైదు రెవ్వలు వెల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసి బాగా వేయించేస్తామండి. ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఒక one fifty grams to two hundred grams పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెం తగినంత చింతపండు తీసుకోవాలి, తగినంత వెల్లుల్లిపాయి. మీరు ఇంగువైనా వేసుకోవచ్చండి. ఇంగువ వాడేవాళ్ళు, ఇంగు వేసుకునేవాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోక్కర్లేదు. వెల్లుల్లిపాయ వేసుకుంటే ఇంగు వేసుకోని అవసరం లేదండి. వెల్లుల్లిపాయ వేసుకున్న పచ్చిమిర్చి టేస్ట్ పచ్చడి వేరే ఉంటుందండి, టేస్ట్ వేరే ఉంటుంది. తర్వాత ఇంగువ వేసుకున్న పచ్చిమిరపకాయల పచ్చడి వేరే టేస్ట్లో ఉంటుందండి. రెండు టేస్ట్లు కూడా చాలా బాగుంటాయండి. అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇంగు వేసుకుంటే వెల్లుల్లిపాయ వేసుకోవద్దండి. వెల్లుల్లిపాయ వేసుకు వేసుకోకపోతే ఇంగు వేసుకొని చేసుకోండి. ఇలా అన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. ఇలా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిరపకాయల్ని చల్లారనిచ్చుకోవాలండి. మిరపకాయలని చల్లారనిద్దాం. ఇప్పుడు మిరపకాయలన్నీ చల్లారిపోయాయండి. ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీలోకి మిక్సీ పాత్రలోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడి బాగా గ్రైండ్ అయిపోయిందండి. ఈ పచ్చడిని మనము ఒక బౌల్లోకి తీసేసుకొని తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత తాలింపు తగినంత నూనె పోసుకుందామండి. పోపుకు తగినంత నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు. ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు గింజల్ని మనము పచ్చళ్ళలో వేసేసుకుందామండి. ఇప్పుడు మనం పోపుని పచ్చళ్ళలో వేసేసుకున్నామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఈ పచ్చడి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలానే ఇంట్లో ట్రై చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.